Good evening all of you. I'm Nagaraj, Spectrum Academy Jagtial అండి. మీరు చూడొచ్చు, ఇప్పుడు మనకి సైనిక్ స్కూల్కి సంబంధించి ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. యాక్చువల్గా మనకి ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్ ఉండేది షెడ్యూల్ ప్రకారం అయితే, అది కాస్త ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ అయింది, ఎయిటీన్ కాస్త నైన్టీన్ అయింది. ఇవాళ ఈవినింగ్ ట్వంటీ ఫోర్త్ దాకా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఎవరైతే పిల్లలు ఉన్నారో టెన్షన్ పడాల్సిన అవసరం అసలే లేదండి. టెక్నికల్ ఇష్యూ వల్లనే ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. Up to twenty fourth March two thousand twenty four వరకు కూడా, లెవెన్ వరకు కూడా సైట్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఈ మధ్యలో మీరు ఆప్షన్స్ అనేది పెట్టేసుకోవచ్చు. Thank you అండి, thank you very much. And me friends అందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే మీకు అందివ్వడం జరుగుతుంది. Thank you, thank you very much అండి. Bye, have a nice day. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.